Hello everyone, welcome to our channel. ఆషాఢ మాసం వచ్చేసింది కదండి. ఆషాఢం అనగానే అందరికీ గుర్తొచ్చేది ఫస్ట్ గోరింటాకు. ఈ గోరింటాకును ఇంతకుముందు చందమామలాగా పెట్టేసుకొని పైన క్యాప్స్ లాగా పెట్టేది, కానీ ఇప్పుడు చాలా mehndi కోను తోటి ఎలా అయితే డిజైన్స్ వేసుకుంటున్నామో ఈ ఆకు మైదాకుతోటి కూడా మనం డిజైన్స్ అనేది పెట్టుకోవచ్చు. అయితే అలా పెట్టాలి అంటే మనకి ఇది గోరింటాకు అనేది చాలా మెత్తగా ఉండాలి. మరి అది ఎలా చేసుకోవాలి, అలాగే ఎర్రగా ఎలా పండాలి అనే దానికి నేను ఇప్పుడు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మీరు ఈ విధంగా చేసి చూడండి, మీకు నచ్చినట్టు మీరు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. అలాగే ఎర్రగా కూడా పండుతుంది, చాలా తొందరగా పండుతుంది. సో ఇప్పుడైతే ఇలా ఫాలో అవ్వండి. చూడండి, ముందుగా అయితే ఎలాంటి కాడలు నలకలు లేకుండా ఆకు మాత్రం తీసుకోవాలి. అంటే లేత ఆకు అయితే ఇంకా చాలా బాగా పండుతుంది. సో ఈ విధంగా ఆకును తీసేసుకున్న తర్వాత దీన్ని వాటర్తో శుభ్రం చేసుకోవాలి. దీనిపైన ఏదైనా దుమ్ము ధూళి ఇలాంటివి ఉంటే వాటర్తో శుభ్రం చేసుకుంటే పోతుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక హాఫ్ వరకు, సగం వరకు ఆకును వేసుకోవాలి. మొత్తం వేయకూడదు, సగం మాత్రమే వేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా ఆకును మాత్రమే తీసేసుకొని ఇప్పుడు దీంట్లో చింతపండు రసాన్ని కొద్దిగా యాడ్ చేయాలి. ఇది చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఈ చింతపండు రసం వల్లనే మనకి మైదాకు అనేది చాలా ఎర్రగా పండుతుంది. తర్వాత కొంచెం చక్కెర కూడా వేసుకోవాలి. దీని కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. సో మనకి mehndi కోన్లో కూడా ఈ షుగర్ని యాడ్ చేస్తారు. సో ఇక్కడ ఒక స్పూన్ షుగర్ని అలాగే కొద్దిగా చింతపండు రసాన్ని యాడ్ చేయాలి. చింతపండును కాదు, చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేయాలి. లేత ఆకు కాబట్టి త్వరగా మెత్తగా అవుతుంది. కాకపోతే కొంచెం లైట్గా వాటర్ని యాడ్ చేసి ఇలా మిక్సీ పట్టినట్లయితే ఈ విధంగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో మన మిగిలిన ఆకు ఉంటుంది కదా, దీ దీంట్లోనే వేసేయాలి. ఈ ఇది పక్కకు పెట్టకుండా దీంట్లోనే ఈ మిగిలిన ఆకును కూడా వేసి మళ్ళీ గ్రైండ్ చేసినట్లయితే మెత్తగా ఈ విధంగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇది మనం ఒక అగ్గిపుల్లతో కానీ చీపురు పుల్లతో కానీ మనకు డిజైన్ అనేది వేసుకోవచ్చు. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వస్తుంది. చూడండి, ఇక్కడ నేనైతే ఇలా ఈ డిజైన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత అంటే మొత్తం ఇలా ఆరిపోవాలి. ఇలా అంతా డ్రై అయినాక ఇట్లా కొంచెం ఎండిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని తీసేయాలి. ఇలా మొత్తం తీసేసిన తర్వాత వాటర్తో కడగకుండా నైట్ అంతా కూడా ఇలానే ఉంచాలి. నేను ఇది నైట్ పెట్టుకున్నాను. నైట్ ఇలా ఆరిన తర్వాత దీన్ని తీసేసి వాటర్తో కడగకుండా ఇలానే ఉంచేసిన తర్వాత తెల్లారి మార్నింగ్ లేచిన తర్వాత ఇలా వాటర్తో కడిగేయాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.